డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో కూతపెట్టి రోడ్డెక్కిన రేషన్ డోర్ డెలివరీ వాహనాలు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆర్డీవో కార్యాలయం వద్ద రేషన్ డోర్ డెలివరీ వాహనదారులు నిరసన ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 18,000 రేషన్ వాహనదారుల కుటుంబాలు రోడ్డున పడ్డాయన్నారు. వెంటనే పునరుద్ధరించి ఆ కుటుంబాలకు జీవనోపాధి కల్పించాలని వారికి మద్దతు పలుకుతూ వైసీపీ నాయకులు కార్యకర్తలతో ఆర్డీఓకి వినతిపత్రం అందజేశారు. గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో కరోనా కష్ట సమయంలో ప్రజలకు సేవలందించారని, అలాగే 12 నెలలు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజయవాడ వరద బాధిత ప్రజలకు సేవలందించి 55 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి వరద బాధితులకు సాయం అందించిన వాహనదారులను రద్దు చేయటం దారుణమని వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ అన్నారు. 2027 వరకు రేషన్ డోర్ డెలివరీ వాహనాలు కొనసాగింపు ఒప్పందం ఉన్నప్పటికీ జగన్ ప్రవేశపెట్టిన పథకం ఉండకూడదనే కక్ష సాధింపుతో టీడీపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని తెలిపారు. రేషన్ డోర్ డెలివరీ వాహనాలను వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
కాలంలో కూడా వాళ్ళు చెప్పిందే చేసింది తప్ప మా సొంతంగా మేమేం చేయలేదు. ప్రతిదీ వెట్టి చాకరీ చేసాం. నిజంగా రెడ్ జోన్లో కూడా మేము చాకరీ చేసాం. మా ప్రాణాలతో రేషన్ డిస్ట్రిబ్యూట్ చేసామండి.
సర్వీస్ చేసాం.
ఆ టైంలో ఒకవేళ నిజంగా కరోనా అంటుకుంటే కుటుంబం మొత్తం ఎగిరిపోద్దండి. ఆ టైంలో కూడా మేము సేవలు చేసాం. రీసెంట్గా జరిగిన విజయవాడ మళ్ళీ మా ఒక్కరోజు జీతాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కి
విజయవాడ కృష్ణా జిల్లా వరదల్లో కూడా.
రిలీఫ్ ఫండ్కి డొనేట్ చేసాం.
55 లక్షలు డొనేషన్ ఇచ్చామండి.
ఇది కనీసం బయటకు కూడా రానిలేదండి.
ఇవన్నీ మమ్మల్ని చూసి మాది చాలా చిన్న ఉద్యోగం, అటువంటిది మేము 55 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేషన్ ఇచ్చామంటే.
దానికి కూడా మేము ఎప్పుడూ అడగలేదండి.
కాబట్టి ఈ మెంబర్స్ అందరూ ఇక్కడ ప్రకాష్ గారు మీరు మాతో ఉండాలన్న వల్ల ప్రకాష్ గారు ఇక్కడ ఉన్నారు.
జిల్లా వ్యాప్తంగా ఇస్తున్నారు.
జిల్లా వ్యాప్తంగా కలెక్టర్
అంటే గతంలో ఎవరు కూడా ఇక్కడ కంప్లైంట్లు ఇవ్వలేదు. ఇది రామచంద్రపురం నియోజకవర్గంలో ఇంచుమించు 100 కుటుంబాలు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 18,000 కుటుంబాలు. సో దాన్ని కంటిన్యూ చేయమని ఒకసారి మా నియోజకవర్గం తరఫున పార్టీ తరఫున తమకు రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఒకసారి మేము కే గంగవరం మండలానికి సంబంధించి అధికారుల దృష్టికి అనేక సార్లు సంబంధించి తీసుకెళ్ళాను. గత వారం రోజుల నుంచి మీ దృష్టికి నేను తీసుకురావడానికి కారణం ఏంటంటే, ప్రప్రథమంగా స్పందించాల్సింది మండల స్థాయి అధికారులు. వారు స్పందించకుండా నేను ఇంచుమించు 4-5 సార్లే ఫోన్ చేశాను. అంత అఫీషియల్గా రిప్రజెంటేషన్ ఇస్తానని చెప్తే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రిపోర్ట్ లేదు కదా, ఎటువంటి పర్మిషన్ లేదు. అయినా గతంలోనే ఆపేశారు. ఇప్పుడు అధికారులు కూడా
Okay sir. Okay sir.
Photo కోసం.
Okay, thank you, thank you madam. Ramachandrapuram నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు అంశాలని వారి దృష్టికి తీసుకొచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటి ఏంటంటే, ఇటీవల ఏవైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎండియు వాహనాల్ని, అంటే మొబైల్ డిస్పెన్సరీ వాహనాల్ని, ఏవైతే ప్రజలకు రేషన్ డోర్ డెలివరీ చేస్తున్నందుకు ఉపయోగపడుతున్న వాహనాల్ని అర్ధాంతరంగా రద్దు చేస్తూ ఏవైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో, అంటే ఒక పక్కన ప్రజల గురించి కూడా ఆలోచించకుండా ఈ నిర్ణయం తీసుకుని కనీస సంప్రదింపులు చేయకుండా వారందరినీ కూడా రోడ్డున పడేసిందో, వారి గురించి వారందరికీ కూడా మద్దతుగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం, వారందరినీ కూడా మా యొక్క డిమాండ్ ఏంటంటే ప్రభుత్వం తక్షణమే వీళ్ళందరినీ కూడా మళ్ళీ విధుల్లో కొనసాగించాలి. వృద్ధులకి అందరు కూడా ఏవైతే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారో అన్నీ కూడా హామీలు నిలబెట్టుకోవాలని ఈరోజు ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎండీ వాహనాల గురించి మాట్లాడుకుంటే సుమారు ఈ రాష్ట్రంలో 9620 వాహనాలు, ఎండీ వాహనాలు గడిచిన 5 సంవత్సరాల నుంచి ప్రజలకు అనేక రకాలుగా సేవలు అందించాయి. కేవలం రేషన్ కోసం ఈ వాహనాలు ప్రభుత్వం ఉపయోగించుకోలేదు. డోర్ డెలివరీ కోసం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వృద్ధులు కానీ ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రేషన్ దుకాణాల వద్ద క్యూలో నించుంటే ఇబ్బందులు పడతారు, ఒకరోజు కూలి వారు మానుకోవాల్సి వస్తుందనే ఉద్దేశంతో ఆనాడు ఇంటింటికి రేషన్ డోర్ డెలివరీ చేయాలనే ఉద్దేశంతో ఆనాడు ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు రేషన్ వాహనాలని ఏవైతే ప్రభుత్వంలో ఒక తీసుకురావడం జరిగింది. ఆనాడు వరకు నుంచి ఈనాడు వరకు అనేక రకాలుగా సేవలు అందించారు. గతంలో 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలోని ఈ దేశంలోనే కరోనా విలయ తాండవం చేసిన సమయంలో కూడా ఈ రేషన్ వాహనాలు ఏ విధంగా ఉపయోగపడినాయో మనందరం కూడా చూసాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విజయవాడ వరదల సమయంలో కూడా ఏ విధంగా ప్రభుత్వం ఉపయోగించుకుందో కూడా మనందరికీ తెలుసు. మరి అలాంటి వ్యవస్థనే కనీస సంప్రదింపులు లేకుండా, సంప్రదించకుండా అర్ధాంతరంగా రాత్రికి రాత్రే సుమారు 18,000 కుటుంబాలని నడి రోడ్డు మీద ఈడ్చిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు వాస్తవంగా 2027 వరకు ఈ ప్రభుత్వానికి ఒప్పందం ఉంది రేషన్ డీలర్ వాహనాలతో. కానీ అర్ధాంతరంగా రాత్రికి రాత్రే కనీస సంప్రదలు లేకుండా ఆ వాహనాల దారిని కనీసం పిలిచి మాట్లాడకుండా అవన్నీ కూడా రోడ్డుని పడేసే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఈరోజు గతంలో స్వయాన కేంద్ర ప్రభుత్వమే మెచ్చుకున్న వ్యవస్థ ఇది. ఇతర రాష్ట్రాలు కూడా అధ్యయనం కూడా చేసినాయి రేషన్ వాహనాల గురించి. అలాంటి వ్యవస్థని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం ఎందుకు రద్దు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఆ వాహనాలపై ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి తీసుకొచ్చిన వ్యవస్థ ఈ రెండు ఉండకూడదు. తక్షణమే దీన్ని ప్రజలు ఒక సైడ్ ఇబ్బంది పడుతున్నా సరే దీన్ని ఈ వ్యవస్థని నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు జగన్ ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎండియు వాహనాలకి సంబంధించి 18,000 మంది ఏవైతే ఉపాధి కోల్పోయారో, అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గ ఉపాధి కోల్పోయారో వారందరినీ కూడా తిరిగి విధుల్లోకి చేర్చుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.